హలో అండి, అందరికీ నమస్తే. ఇదైతే గుంటగలగరాకు కొబ్బరి నూనె వేసి కాసిందండి. భృంగరాజ్ అంటారు కదా ఆ ఆకు. నేనైతే పొడి వేసి కాసాను. పల్లెల్లో వాళ్ళకి గనక ఫ్రెష్గా ఆకు చిక్కితే నూనెలో ఆకు వేసి కాసుకుంటే ఇంకా ఫ్రెష్ కాబట్టి బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. టౌన్లలో సిటీస్లో దొరకదు కదండి, అందుకని పొడి వాడుకోవచ్చు. ఈ పొడి అయితే ఆయుర్వేదం షాపుల్లో అమ్ముతారు. హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి ఎయిటీ రూపీస్ తీసుకున్నారు. నేనైతే పారాషూట్ వేసానండి. మీరు ఏది రెగ్యులర్గా మీ హెయిర్కి వాడుకుంటారో అది వేసుకోవచ్చు. గానుగ నూనె కనుక అయితే రెడీమేడ్గా అక్కడ అమ్మేది కాకుండా, అంటే అక్కడ కుళ్ళిపోయిన కొబ్బరి కూడా వేసేస్తుంటారండి. అలా కాకుండా మనం ఎండు కొబ్బరి ఇచ్చి మన కళ్ళ ముందు ఆడిచ్చిన కొబ్బరి నూనె అయితే మేలు. లేదంటే ఇట్లాంటిదే ఏదో ఒకటి మీరు వాడేది తీసుకోండి. ఈ పొడి కూడా ఆయుర్వేదం షాప్లో తెచ్చాను. హండ్రెడ్ గ్రామ్స్ ఎయిటీ రూపీస్ అండి. ఇది ఒకేసారైనా మనం వంద గ్రాముల కొబ్బరి నూనెలో ఆరేడు స్పూన్లు వేసి కాసుకోవచ్చు. ఒకేసారైనా కాసి పెట్టేసుకోవచ్చండి. నేను ఇలా స్టోర్ చేసుకున్నాను. నేను ఎప్పటికప్పుడైతే కాసుకోవాలని కొద్దిగానే కాస్తున్నానండి. మన హెయిర్ని బట్టి చూసుకొని కొంచెం కొబ్బరి నూనె అయితే వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే వేడి చేయాలి. సిమ్లో పెట్టుకోవాలండి ఫ్లేమ్ కూడా. ఐదు నిమిషాలు కాగాక టేబుల్ స్పూన్ పెద్దదైతే ఒక స్పూన్ పొడి సరిపోతుంది. నేను చిన్న బాక్స్లో స్టోర్ చేసుకున్నాను కదా, ఆ స్పూన్ కొద్దిగా చిన్నదిగా ఉంది, అందుకని టూ స్పూన్స్ అయితే వేసి ఇప్పుడు కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయితే పొడి వేశాక మరగనివ్వాలి. ఇదైతే వారానికి రెండు మూడు సార్లు ఖచ్చితంగా యూస్ చేయాలండి. ఊరికే ఒకటి రెండు సార్లకైతే మనకు అర్థం కాదు కదా మనకు హెయిర్ మారింది లేదనేది. వీక్లీ టూ త్రీ టైమ్స్ మీరు అట్లాగే ఒక నెల రెండు నెలలు వాడారంటే అప్పుడు మీకు మార్పు తెలుస్తుందండి. ఒకటి రెండు సార్లు పెట్టుకొని మాకు యూజ్ అవ్వలేదంటే మాత్రం ఈ హెయిర్కి సంబంధించింది అంత వెంటనే రిజల్ట్స్ అయితే కనిపించదు. చూసారు కదా, ఒక ఐదు నిమిషాలు మరగనిచ్చేసాక మనకు ఆయిల్ కూడా చిక్కబడుతుంది కొంచెం ఆ పొడి వల్ల. కలర్ కూడా మారింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయొచ్చండి. స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనిచ్చేసి అప్పుడు కప్లో వేసుకునేసి ఇంకా మనకు తలకి బాగా కుదుళ్ళకు పట్టించాలండి. మెయిన్ కుదుళ్ళ దగ్గరే కదా మనకు grey హెయిర్ కూడా వచ్చేది, అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. అందుకని అయితే కుదుళ్ళకు బాగా పట్టించేసి తర్వాత వెంట్రుకలకంతా కూడా పెట్టేసుకొని ఒక గంట రెండు గంటలు ఆరనిచ్చి తలస్నానం చేసేయచ్చు. ఖచ్చితంగా అయితే వాడి చూడండి. వాడి చూశాక రిజల్ట్స్ ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you.